Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై రెండు సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. నిలువు మొదటి ప్రశ్న, అన్న భార్య వదిన. మూడు నిలువు కేశాలు జుట్టు. రెండు నిలువు శిలలాంటి మానవుడు రాతి మనిషి. ఒకటి అడ్డము మన్మధుడు వలరాజు. పన్నెండు అడ్డము మధ్య నడుమ. పదమూడు నిలువు పడిపోవు కింది నుంచి పైకి, అంటే పడు అని కింది నుంచి పైకి అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, పడు. పదిహేడు అడ్డము చెయ్యటానికి పనేమీ లేక పని లేక. పద్నాలుగు అడ్డము మొదలు నరికిన బహుమతి, అంటే కానుక అని మొదలు నరికిన అన్నాడు కాబట్టి ఇక్కడ నుక అని వస్తుంది. కానుకలో కా తీసేస్తే నుక. తొమ్మిది నిలువు అందువల్లనే కనుకనే కనుకనే. ఎనిమిది అడ్డము దూషణలతో కూడిన కవిత్వం తిట్టు కవిత తిట్టు కవిత. నాలుగు నిలువు కోకకు జోడి రవిక. పది అడ్డము విష్ణుమూర్తి హరి. ఆరు నిలువు కెరటం లహరి. పదిహేను అడ్డము పార్వతి గౌరీ.
ఐదు అడ్డము కలకలం, అలబలం, అలబలం. ఏడు నిలువు పోరాట స్థలం బరి, బరి. పదహారు అడ్డము ఇది పోసినవాడు నీరు పోయడా అని సామెత. నారు పోసినవాడు నీరు పోయడా, నారు. పదకొండు నిలువు పంట, పైరు. పదహారు నిలువు మంచి రకం, ఉత్తమ శ్రేణి అంటే నాణ్యం అని, నాణ్యమైన రకం అంటాం కదా, నాణ్యం. పంతొమ్మిది అడ్డము సుకృతం, పుణ్యం. పంతొమ్మిది నిలువు ధరిత్రి, పుడమి. పదిహేను నిలువు బాబుకు చొక్కా, పాపకు గౌను, గౌను. పద్దెనిమిది ని అడ్డము తల వెంట్రుకల్లో ఉండి రక్తం పీల్చే జీవి పేను. పద్దెనిమిది నిలువు సన్న చెక్క, పేడు. ఇరవై ఒకటి అడ్డము ఒక చెట్టు, నేరేడు. ఇరవై రెండు నిలువు వేగంగా దౌడు తీసే అశ్వాన్ని ఇలాగంటారు, రేసు గుర్రం. ఇరవై మూడు అడ్డము చివర, కడ. ఇరవై మూడు నిలువు ఒకే కాన్పులో జన్మించిన శిశువులు, కవలలు. ఇరవై ఏడు అడ్డము తొమ్మిదో తిథి రోజున, తొమ్మిదో తిథి రోజున అంటే నవమి, నవమి నాడు. ఇరవై నాలుగు నిలువు హాని, కీడు. ఇరవై ఎనిమిది నిలువు స్వర్గం, నాకం.
ముప్పై అడ్డము పల్లవం చిగురు. ముప్పై రెండు అడ్డము తల పొగరు అహంకారం బలుపు. ముప్పై ఏడు అడ్డము స్వప్నం కళ. ముప్పై రెండు నిలువు పరివారం సేన అంటే బలగం. ముప్పై మూడు నిలువు వ్యాఘ్రాలు పులులు. ముప్పై ఎనిమిది అడ్డము నీచుడు తుచ్చుడు లుచ్చ లుచ్చ. నలభై అడ్డము బుట్టలు తట్టలు అంటే గంపలు. నలభై ఒకటి నిలువు కాపలా పహారా లేదా పహరా, పహరా లేదా పహారా ఇలా కూడా రాయొచ్చు. నలభై రెండు నలభై ఆరు అడ్డము దేవత అంటే వేల్పు వేల్పు. నలభై ఆరు నిలువు పిల్లన గ్రోవి చివర లేదు, వేణువు అంటారు పిల్లన గ్రోవిని, చివర లేదు అన్నాడు కాబట్టి వేణు వేణు. నలభై రెండు నిలువు తక్కువ వారు అల్పులు అల్పులు. నలభై ఎనిమిది అడ్డము కృష్ణార్జునులు నరనారాయణులు నరనారాయణులు. ఇరవై ఆరు అడ్డము అడ్డము ఇరవై మూడుతో ఆంధ్రప్రదేశ్లో ఒక పట్టణం. అడ్డము ఇరవై మూడు కడ అని వచ్చింది, ఒక పట్టణం పేరు కడప, ఇక్కడ ప. అడ్డము ముప్పై నాలుగు అడ్డము ఇరవై ఆరుతో ఖాతా, అడ్డము ఇరవై ఆరు ప. ఖాతా అంటే పద్దు, ఇక్కడ దు.
ఇరవై ఐదు అడ్డము సింహాసనం, గద్దె. ఇరవై నిలువు స్త్రీ, అంగన. స్త్రీ అంటే ఇక్కడ అంగన. ముప్పై ఒకటి అడ్డము గాంధీజీ ఇది కట్టుకునేవారట, కొల్లాయి. ఇరవై తొమ్మిది నిలువు గృహిణి, ఇల్లాలు. ముప్పై ఐదు అడ్డము నువ్వులు, తిలలు. ముప్పై ఒకటి నిలువు కొలత, పరిమాణం అంటే కొలమానం అని, కొలమానం. నలభై మూడు అడ్డము సంతోషం, ఆనందం. నలభై మూడు నిలువు పెద్దమ్మ, ఆమ్మ, ఆమ్మ. నలభై నాలుగు నిలువు వెనకటి రోజుల్లో బట్టలు వేసుకునేందుకు ఇళ్లల్లో ఏర్పాటు, దండెం, దండెం. నలభై ఏడు అడ్డము హృదయం అంటే డెందం, డెందం. నలభై ఐదు నిలువు నక్షత్రం, తార. ముప్పై తొమ్మిది అడ్డము వేడి వేడి ఇసుకలో ధాన్యం వేయిస్తే ఇవి వస్తాయి, ప్యాలాలు లేదా పేలాలు అని కూడా అనొచ్చు. ప్యాలాలు లేదా పేలాలు, ప్యాలాలు లేదా పేలాలు, ప్యాలాలు లేదా పేలాలు. ముప్పై ఆరు నిలువు భద్రం, క్షేమం అంటే కులాస. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.